అందరికీ మురళీధర్ classroom కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ పోస్ట్ పోన్ అయింది, వాయిదా పడింది. ఆ వాయిదా ఒక ఇరవై రోజులు, ముప్పై రోజులు, నలభై రోజులు వాయిదా, అలా మనకి టైం టేబుల్ ప్రకారం చూసుకున్నట్లయితే యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మనకి తెలుస్తుంది. అయితే ఈ వాయిదా పడిన తర్వాత చాలామంది, అంటే ఎక్కువ మంది ఆనందపడుతున్నారు, తక్కువ మంది అరే ఎగ్జామ్ జరగకపోతే బాగుండు కదా అనిపిస్తున్నారు. అయితే నేను ఒకటి చెప్పబోతున్నాను, ఇక్కడ జరిగేదేదో మన మంచిగా జరిగిందనుకోండి, జరగబోయేది కూడా మన మంచిగా జరుగుతుంది అనుకోండి. ఈ వాయిదా అనేటువంటిది ఖచ్చితంగా ఒక వరముగా మీరు భావించండి. ఎందుకంటే నేను చెప్తాను ఇప్పుడు కారణాలు, ఉత్తిగా ఉత్తినే వరం అని నేను చెప్పట్లేదు. ఎందుకు వరముగా భావించాలంటే దానికి మొదటి రీజన్ ఏంటంటే, ఇక్కడ మీరందరూ కూడా రివిజన్ బాగా చేయవచ్చు. సో ఎప్పుడు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం చదవటం ఒక ఎత్తు అయితే రివిజన్ అనేటువంటిది ఒక ఎత్తు. ఎన్నిసార్లు మనం రివిజన్ చేస్తే అంత పొట్టు అనేటువంటిది వస్తుంది. చాలామంది పిల్లలు మన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టీజీటీగా పీజీటీగా సెలెక్ట్ అయినటువంటి నా పిల్లల్ని అడిగినా కూడా వాళ్ళు చెప్పే మాట ఇదే, మేము నెంబర్ ఆఫ్ టైమ్స్ కంటెంట్ పుస్తకాలు చదివాం sir, number of times methodology books చదివాం సార్. ఒక పిల్లవాడు అన్నాడు తెలంగాణ రాష్ట్రానికి, మెథడాలజీ బుక్ దగ్గర దగ్గర ఒక ఇరవై సార్లు చదువుంటాను సార్, ఇరవై సార్లు నేను చదివాను సార్. అలాగే కంటెంట్ పుస్తకం ప్రతి పుస్తకం కూడా నేను ఒక పది పదిసార్లు పైగానే నేను రివిజన్ చేశాను సార్ అంటాడు. అంటే అన్నిసార్లు రివిజన్ చేస్తే ప్రతి మూలనున్న బిట్టు కూడా మనం ఐడెంటిఫై చేయగలుగుతాం. సో ఇక్కడ ఈ వాయిదా అనేటువంటిది మనకు ఒక ఇరవై ముప్పై రోజులు సమయం పెరిగింది కాబట్టి రివిజన్ బాగా చేయొచ్చు. ఇప్పుడు ఇప్పుడు ఇంతకు ముందు అంటే డిఎస్సి ఉంటుందా ఉండదా ఉండదా లేకపోతే ఇంకోటి అవుతుంది ఇంకోటి అలాంటి సందిగ్ధతలో చదవలేకపోయారు చాలామంది. కానీ ఇప్పుడైతే ఒక డేట్ అయితే ఉంది కదా, ఖచ్చితంగా జరుగుతుందని నమ్ముదాం. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఈ యొక్క సమయం మీరు ఇంతవరకు ఎవరైతే చదువున్నారో ఒక గత కొంతకాలంగా వాళ్ళకి చాలా ప్లస్ అవుతుంది. ఈ మధ్య కాలంలో మొదలుపెట్టిన వాళ్ళకి ఒక నాలుగైదు నెలలు లేకపోతే కనీసం ఒక ఆరు నెలలు ముందుగా మొదలుపెట్టిన వాళ్ళకి కూడా ఒక అసంతృప్తి ఉండేది, సార్ రివిజన్కి టైం సరిపోవట్లేదు సార్, చాలా కంగారు కంగారుగా ఆ ప్రభుత్వం ఎగ్జామినేషన్ పెట్టేసింది సార్ అని బాధపడుతుండేవారు. ఇంకా బాధ అక్కర్లేదు, మీకు రివిజన్కి కావాల్సినంత సమయం ఉంటుంది. సో మీరేం చేయాలంటే ఒక రోజులో కొంత సమయాన్ని చదవడానికి కొంత సమయాన్ని రివిజన్కి కేటాయించుకోండి. చదివిన పుస్తకాన్ని మళ్ళీ మళ్ళీ చదవండి, చదివిన అంశాన్ని మళ్ళీ మళ్ళీ చదువుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైతే రివిజన్ బాగా చేయగలుగుతామో మనకి ఆ యొక్క అంశం పట్ల పట్టు అనేటువంటిది బాగా పెరుగుతుంది. ఓకేనా? ఇక తర్వాత కొత్త టెక్స్ట్ బుక్స్ బాగా చదవచ్చు వాయిదా వెళ్ళటం. చాలామంది ఎనిమిదో తరగతిలో ఉన్నటువంటి మూడు టెక్స్ట్ బుక్స్, అలాగే తొమ్మిదో తరగతిలో ఉన్నటువంటి నాలుగు టెక్స్ట్ బుక్స్, దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి మెథడాలజీ రెండు పుస్తకాలు, ఇది సరిపోదన్నట్టుగా మళ్ళీ ఆ విద్యా దృక్పథాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి పుస్తకాలు, అలాగే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ప్రాక్టీస్ బిట్స్గా ఉన్నటువంటి పుస్తకాలు. అంటే చాలా పుస్తకాలు కొత్తవి మనకి మార్కెట్లో వచ్చినాయి. అంటే నేనంటే ప్రైవేట్ పబ్లికేషన్స్ గురించి కాదు, కేవలం తెలుగు అకాడమీ పుస్తకాలు మనకి మార్కెట్లో వచ్చేసినాయి. ఇవన్నీ కూడా కొత్త పుస్తకాలు చదవాలి. ముఖ్యంగా ఎనిమిదవ తరగతిలో మూడు, తొమ్మిదవ తరగతిలో నాలుగు, అలాగే ఈ విద్యా దృక్పథాలు తెలుగు అకాడమీది, అలాగే తెలుగు అకాడమీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు మెథడాలజీ పుస్తకాలు, సెమిస్టర్ వన్ సెమిస్టర్, ఇవన్నీ చదవాలి. అంటే ఇవన్నీ చదవాలని మీకు తెలుసు, గతంలో కూడా తెలుసు, కానీ సమయం లేదు. ఎట్లాగా ఎట్లాగా తొమ్మిదో తొమ్మిదో తరగతి అయ్యి బాబా అర్థం కావట్లేదు సార్, చాలా కన్ఫ్యూజ్గా ఉంది. ముఖ్యంగా ఆ హిస్టరీ పార్ట్ చదువుతుంటే మెంటల్ ఎక్కిపోతుంది, బుర్ర హీట్ ఎక్కిపోతుంది సార్. ఇంటర్మీడియట్లో నాకు పట్టు ఉంది కానీ ఈ నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి హిస్టరీ చదువుతుంటే తల తిరిగిపోతుంది సార్ అండి. అలాగే ఇంటర్మీడియట్ జాగ్రఫీ మీద పట్టు ఉంది కానీ నైన్త్ క్లాస్లో ఉన్న జాగ్రఫీ చదువుతుంటే ఏదేదో ఉన్నాయి సార్, కొత్త కొత్తగా ఉన్నాయి సార్, ఏయో పటాలు, ఏయో మ్యాప్లు, ఏయో అంశాలు, ఏయో డయాగ్రామ్స్, ఏయో. అలాగే ఇంటర్మీడియట్ ఎకనామిక్స్ చదివాను కానీ నైన్త్ క్లాస్లో ఎకనామిక్స్ అర్థం చేసుకోవడంలో ఆ డేటాను అంత అనాలిసిస్ చేయడంలో ఇబ్బంది అయిపోతుంది సార్. ఇలా రకరకాల కామెంట్స్, రకరకాల బాధలు, రకరకాల ఆలోచన, రకరకాల ఆందోళన, ఇలా ఈ మధ్యకాలంలో నేను విన్నటువంటివి. ఇవన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టేసి మీరు, ఎందుకంటే ఇక్కడ మీకు సమయం దొరికింది. ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుంటే ఈ కొత్త అంశాలన్నీ కూడా మీరు కవర్ చేయగలుగుతారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన టెన్షన్ పడితే ఏది రాదు, ఫ్రీగా ఉంటేనే మనకి బాగా వస్తుంది. కాబట్టి మీకు ఉన్నటువంటి నాలెడ్జ్తో ఈ కొత్త పుస్తకాలు మీరు చదివితే ఈజీగా వస్తుంది, కన్ఫ్యూజ్ అవ్వదు. మెయిన్ పాయింట్స్ మీరు తీసుకోవటం, దాన్ని ఒక పేపర్ మీద రాయటం, పదే పదే వాటి చూడటం, పదే పదే చదవటం. చాలామంది రచయితలు వాళ్ళ పుస్తకాలు, చాలామంది వాళ్ళు స్థాపించిన సంస్థలు కానీ ఇంకోటి ఇంకోటి కానీ వచ్చినప్పుడు అది మీరు ఐడెంటిఫై చేసుకోవడం, పక్కన రాసుకోవడం, పదే పదే చూడటం, అంతే. చెప్పండి కదా మొదట రివిజన్ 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 అలా చేసుకోవడానికి సమయం కుదురుతుంది. కొత్త కొత్త టెక్స్ట్ బుక్స్ మీరు చదవడానికి ఇది సమయం అనేటువంటి సరిపోతుంది. ఇక తర్వాత అనుమానాలు నివృత్తి చేయవచ్చు. ఈ వాయిదా అనేటువంటి ఖచ్చితంగా ఒక వరం అని అందుకే చెప్తాను. ఎందుకంటే మీకు ఈ మధ్యకాలంలో టెక్స్ట్ బుక్ చదువుతున్నప్పుడు ఎన్నో అనుమానాలు, కంటెంట్లో ఎన్నో అనుమానాలు, మెథడాలజీలో ఎన్నో అనుమానాలు, అది ఎందుకు అలాగైంది, ఇది ఎందుకు ఇలా వచ్చింది, ఈ బిట్ ఎందుకు ఇలా రాంగ్ అయింది, ఈ అంశం ఏంటి నాకు అర్థం కావట్లేదండి, ఇది ఏంటి ఇక్కడ ఏముంది, ఇక్కడ నైన్త్ క్లాస్ హిస్టరీలో ఏముంది, ఇక్కడ ఏంటిది గందరగోళంగా ఉంది, అలాగే నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి పొలిటికల్ సైన్స్లో ఏముంది, ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి అంశాలు ఏమున్నాయి, కొంచెం కొంచెం కాన్సెప్ట్లు మనకు అర్థం కావు. అలాంటివన్నీ కూడా అర్థం చేసుకోవడానికి, ఈ నివృత్తి చేసుకోవడానికి మనకి సమయం కుదురుతుంది. ఒక కాన్సెప్ట్ మీకు అర్థం కావట్లేదంటే సెట్ చేయండి, యూట్యూబ్లో సెట్ చేయండి, లేకపోతే ఇంకోటి సెట్ చేయండి, లేదా అంశాన్ని రెండు మూడు సార్లు చదవండి, మీకు అర్థమవుతుంది. దాని గురించి ఆందోళన పడక్కర్లేదు. అంటే ఇలా మనం ఒక కాన్సెప్ట్ని అర్థం చేసుకోవడానికి, ఒక విషయాన్ని గ్రహించుకోవడానికి ఈ యొక్క సమయం అనేటువంటిది మీకు సరిపోతుంది. అందుకే వాయిదా అనేటువంటి వరం అని చెప్తాను. అంటే అనుమానాలన్నీ కూడా మనం నివృత్తి చేసుకోవడం. అనుమానంతో ఏ పని మొదలెట్టకూడదు. అనుమానం పెనుభూతం అంటారు కదా మన వాళ్ళు. సో అనుమానం ఉండకూడదు సబ్జెక్ట్ విషయంలో. పక్కా పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఉండాలి. అది ఏంటి, అది ఎలా మొదలైంది, ఎలా కొనసాగింది, ఎలా క్లోజ్ అయింది, అది ఏం చెబుతుంది, ఇవన్నీ కూడా మనకి క్లియర్ కట్గా ఉండాలన్నట్టు. అలా ఉంటే మనకి హ్యాపీగా ఆనందంగా మన సబ్జెక్ట్ నేర్చుకోగలుగుతాం, మనం దాన్ని బాగా రాయగలుగుతాం. అందుకే సో ఈ వాయిదా అనేటువంటిది ఖచ్చితంగా వరమని చెప్తాను. ఇక తర్వాత ఎక్కువ సాధన చేయవచ్చు. ఇంకా చాలాసార్లు చెప్పాను మీకు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ముఖ్యంగా ఆబ్జెక్టివ్ టైప్ బిట్స్ పేపర్లో ఎంత సాధన చేస్తే అంత మంచిది. అంటే ఒక వెయ్యి బిట్లు చదివేద్దాం సార్, రెండు వేల బిట్లు చదివేస్తాం సార్, బుట్టి బ్యా బిట్ బ్యాంక్ ఏదో ఉందట అది కొనుక్కుని చదివేస్తాను సార్ అంటే అది కాదు, దాన్ని సాధన అనరు, దాన్ని అసలు సాధనే అనరు దాన్ని. అది కాదు సాధన అంటే. కంటెంట్ని పదే పదే చదవటం ఒక ప్రాక్టీస్ మోడల్ పేపర్ చేయటం, కంటెంట్ని పదే పదే చదవడం, దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి బిట్స్ ప్రాక్టీస్, ఇది సాధన అంటే. అంటే ఇప్పుడు ప్రాక్టీస్ ఎలాగా నేను పెట్టే exams ద్వారా సాగుతుంది, ఓకే, అది అది ఒకటే సరిపోవట్లేదు కదా. మీరు టెక్స్ట్ బుక్స్ వెనకాతలు ఇచ్చేటువంటి బిట్స్ని కానీ, అలాగే గైడ్లో ఉండేటువంటి బిట్స్ని కూడా ప్రాక్టీస్ చేస్తే అప్పుడు నేను పెట్టేటువంటి బిట్స్ని మీరు చేయగలుగుతారు. అంటే ఇలాగ మనకి ప్రాక్టీస్ ఎక్కువ చేయడానికి ఒక్కొక్క అంశం మీద, ఒక్కొక్క టెక్స్ట్ బుక్స్ మీద, ఒక్కొక్క కాన్సెప్ట్ మీద ప్రాక్టీస్ ఎక్కువగా చేయడానికి ఈ సమయం మీకు సరిపోతుంది, ఈ వాయిదా అనేది. అందుకే వాయిదా వరం అంటాను నేను. అంటే మీరు దాన్ని వినియోగించుకోవాలి. వాయిదా వేసాడు కదా, మళ్ళీ వాయిదా పడుతుందేమో, ఎలక్షన్ కోడ్ ఏమైనా అడ్డు వస్తుందేమో, ఇలాంటి అనుమానాలతో ఉంటే మనం ఏం చేయలేము ఇక. కానీ ఎగ్జామ్ జరిగిపోతుందని ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళకి ఇది ఖచ్చితంగా వరమే. ఎవరైతే మేము ఇంతవరకు ఫుల్ఫిల్గా చదవంగానే ఎంతో కొంత అసంతృప్తి ఉంది, సరిపోవట్లేదు, సమయం త్వరగా పెట్టేశాడు, ఇలాంటి బాధలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీరు వినియోగించుకుంటే మీరు ముందే ఉన్నారో ఇంకా ముందుకు వెళ్ళిపోతారు. ఎందుకంటే మీకు తెలుసు పోస్టుల సంఖ్య స్కూల్ అసిస్టెంట్లో కానీ మిగతా ఎస్జిటీలో కూడా తగ్గిపోయినాయి. స్కూల్ అసిస్టెంట్లు అలాగా లేవు కొన్ని చోట్ల. సో ఉన్నా కొంచెం మనం పట్టుకోవాలంటే ఆ టీజీటీలు పట్టుకోవాలన్నా పీజీటీలు పట్టుకోవాలన్నా ఎంత ఎఫెక్ట్ పెట్టాలి, ఒక్క పోస్టు కోసం వెయ్యి శాతం నువ్వు ఎఫెక్ట్ పెట్టాలి, అప్పుడే దాన్ని పట్టుకోగలుగుతావు. ఎందుకంటే కాంపిటీషన్ అలా ఉన్నది, ఎవడు వదలడు కదా. ఇది నేను టెట్ ఏంటిది డిఎస్సి ఎగ్జామినేషన్, ఎవడు వదలడు, ఎవడు ప్రయత్నం వాడు చేస్తానే ఉంటాడు. వాడు ప్రయత్నం ఏంటనేది నీకు మాత్రం చెప్పడు, గుర్తుపెట్టుకో. ఎవరిని తక్కువ అంచనా వేయొద్దు. కొండల మీద కొండల గుట్టల్లో చెట్టు తర్రల్లోంచి వాళ్ళు రేపు రిజల్ట్ వచ్చిన తర్వాత బయటకు వస్తూ ఉంటారు. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు విద్యార్థులు. కాబట్టి కంప్లీట్గా చెప్పేది ఒకటే, ఒళ్ళు దగ్గరెట్టుకుని మీరు చదవండి. ఇక ఆ తర్వాత ఎగ్జామ్ అయిన తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. కానీ ఇప్పుడు మాత్రం నిజాయితీగా, నిక్కచ్చిగా, నిబద్ధతతో పనిచేస్తే ఈ యొక్క వాయిదా అనేటువంటిది మీకు ఖచ్చితంగా వరం అవుతుంది. సో మరొక వీడియోతో తిరిగి నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై.